అది అంటే బలహీనత ఏదో ఏ స్థాయిలో ఉంది చంద్రబాబు ఎంత బలహీనంగా ఉన్నాడు లేదా ఆయన పార్టీ తెలుగుదేశం పార్టీ ఎంత బలహీనంగా ఉంది అనేదానికి అంతకుముందు ఆయన పొత్తుల కోసం ఏ టు జెడ్ అన్ని పార్టీలు ఏదైనా నైతికంగా స్ట్రైట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ పరోక్షంగా కానీ పవన్ కళ్యాణ్ గారితో మొదలుపెట్టి పెట్టి వ్యవహారం ఇప్పుడు బీజేపీతో కూడా పోయి ఏదో ఏదో రకంగా వాళ్ళతో పొత్తు పెట్టుకోవాలని చూసుకోవడంలో ఆయన బలహీనత బయటపడుతుంది అది బలం అనుకుంటే ఏం హెల్ప్ చేయలేదు బలం అంటే నిజంగా పొత్తుల కోసం తను వెంటబడాల్సిన అవసరం ఓ బలహీనమైన స్థానం నుంచి ఓ వెంటిలేటర్ మీద ఉన్న పార్టీ బింకంగా ప్రజల దృష్టిలో ఓ బలమైన దీనిగా కనపడడం కోసం చేస్తున్న డెస్పరేట్ అంటే నిస్పృహతో కూడిన ఒక ప్రయత్నంగా కనిపిస్తుంది చంద్రబాబు నాయుడు చేస్తున్నారు

అడుగు పెట్టిన రోజు నుంచి చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఏం మాట్లాడుతున్నారు అదే మాటలు ఇంకొంచెం అగ్రెసివ్గా మాట్లాడడం అనేది ప్రాక్టీస్ చేసినట్లున్నారు అదే చేస్తున్నారు దానికి ఏమి విమర్శ అంటే చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడిస్తున్నాడు అవి మాట్లాడుతున్నప్పుడు దానికి ప్రత్యేకంగా సపరేట్గా ఇచ్చేయాల్సిన రిప్లై ఇవ్వాల్సిన అవసరం ఉందని కూడా అనుకోవట్లేదు ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ పార్టీగా కాంగ్రెస్ పనికి లేదు ఆమెకు సంబంధించినంత వరకు ఒక అద్దెకి లాగా ఇక్కడ వచ్చి షర్ణి గారు మాట్లాడుతున్నారు అది చంద్రబాబు నాయుడు ఏమనాలనుకుంటున్నాడో అవన్నీ ఆమె గుర్తులో వచ్చి దానికి ఏదైనా ఇస్తే ఆయనకు రిప్లై ఇవ్వడం వస్తున్న దాంట్లో దీనికి సమాధానం చంద్రబాబు నాయుడు అది సీ ఓటర్ అనే సంస్థ చేస్తుంది ఆ సంస్థ గతంలో కూడా టూ థౌజండ్ నైన్టీన్లో కూడా ఐథింగ్ మార్చిలో చేసిన దాంట్లో ముప్పై ఐదు శాతం ఓటు మాకు నలభై ఒకటో నలభై రెండు శాతం టీడీపీకి ఇచ్చినట్టు గుర్తున్నారు అలాగే పదిహేను సీట్లు టీడీపీకి పది సీట్లు మాకు ఇచ్చినట్టు గుర్తు ఇంకొక అడుగు ముందుకేసి ఎగ్జిట్ పోల్ అంటే అది ఫైనల్ ఇదే ఆ రోజు ఇచ్చిన దాంట్లో మాకు పదకొండు టీడీపీకి పద్నాలుగు ఇచ్చినట్టు నాకు గుర్తుంది ఇంకా దాని విశ్వసనీయత ఎందుకంటే రిజల్ట్ ఏంది అనేది అందరికీ తెలిసిందే ఇరవై రెండు మాకు వచ్చాయి మూడు టీడీపీకి వచ్చాయి ఆ రోజు అలాగే పర్సెంటేజ్ ఓట్ పర్సెంటేజ్ మాకు వచ్చింది ఫిఫ్టీ పర్సెంట్ ఫార్టీ నైన్ పాయింట్ వన్ ఫిఫ్టీ పర్సెంట్ మాకు వచ్చింది వాళ్లకు ఐ థింక్ సెవెంట్ర ఎయిట్ పర్సెంట్ తేడా ఉంటుంది దానికి గుర్తులేదు అంటే దట్ ఈస్ ద వాళ్ళ క్రెడిబిలిటీ ఏది అనేది అక్కడే ఇది రెండవది అంటే మీరు అనొచ్చు మరి మిగిలిన సర్వేలు మీకు అనుకూలంగా ఉంటే ఇది అవుతున్నారు అల్టిమేట్గా ఎంత కాన్ఫిడెంట్గా మేము మూవ్ అవుతున్నాము జగన్మోహన్ రెడ్డి గారు మూవ్ అవుతున్నారు ఎంత డెస్పరేట్గా చంద్రబాబు నాయుడు లేదా టీడీపీ మూవ్ అవుతుంది అందరినీ కలిపి కట్టుకొని ఈ పక్క నుంచి ఆ పక్క వరకు నేను ఇంతకుముందు డైరెక్ట్ ఇండైరెక్ట్గా ప్రజల ముందుకు పొత్తులు తొప్పి ఓ ప్రజెంట్ చేసి ఒక యూనిఫైడ్ దీని కింద నాలుగు ఓట్లు దండుకోవాలనే ప్రయత్నం చేస్తుంది సోలోగా సింగిల్ హ్యాండెడ్గా ఈ ఐదేళ్లలో మేము చేసిన పనులు ఇవి అని చెప్తూ ప్రజల బ్లెస్సింగ్స్ కోరడానికి మేమంత కాన్ఫిడెంట్గా పోతున్నాం ఈ రెండు మెయిన్ చూస్తే మీకు ఈ సర్వేలు వీటి నుంచి పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం ఉంటుందని నేను అనుకుంటున్నాను రియాలిటీ ఈజ్ దిస్ రియాలిటీ ఈజ్ ఓన్లీ వన్ థింగ్ రాష్ట్ర ప్రజల ముందు చాలా లిమిటెడ్ ఆప్షన్ ఉంది ఒకటే జగన్మోహన్ రెడ్డి గారు కావాలన్నా చంద్రబాబు నాయుడు గారు కావాలన్నా నెక్స్ట్ సీఎం వైఎస్ఆర్సీపీ కావాలన్నా టీడీపీ కావాలన్నా పద్నాలుగు పంతొమ్మిది మధ్య టీడీపీ పాలన చూశారు చంద్రబాబు నాయుడు గారి పాలన చూశారు పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య అంటే ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి పాలన వైఎస్ఆర్సీపీ పాలన చూస్తున్నారు వాళ్ళు బెరీజ్ వేసుకోగలరు ఇవ్వగలరు మనం పైన ఎంత డస్ట్ దుమ్ము లేపినా ఎన్ని పొరలు గమ్మినా ఆఖరి రియాలిటీ అది దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలు రేపు వ్యవహరిస్తారని ఓటు వేస్తారని చేసిన పనులే మాకు ఆ బ్లెస్సింగ్స్ ఇప్పిస్తాయని మా నమ్మకం అది ఆయన ఆన్సర్ ఇవ్వాలి పైగా ఈయన డెస్పరేట్గా పోయి వాళ్ళు ఈయన పొత్తు కోసం వెంపర్లాడుతున్నట్టు బిల్డప్ వాళ్ళ పత్రికల్లో వీళ్ళు పెద్ద ఇష్టపడట్లేదు పాపం వాళ్ళకు బాషరా కాబట్టి ఢిల్లీలో అమిత్ షాకు వాళ్ళకి అర్థం కాదేమో ఇక్కడ ఆ పార్టీ బీజేపీ పార్టీ నాయకులకు గొంతు లేదో లేదా గొంతు అంతా అద్దె అంటే చంద్రబాబు మనుషుల చేతిలోనే ఉన్నందువల్ల వాళ్ళు అనలేకపోతున్నారు కానీ ఇంత బతుకు బతికినా బీజేపీకి ఎంత అవమానం అనిపిస్తుంది నిన్న ఈరోజు పత్రికల్లో చూస్తే వాళ్ళు వెంబడి పడితే చంద్రబాబు పోయినట్టుంది కానీ యాక్చువల్ సీన్ రివర్స్ ఉంది మీరు గమనించి ఉంటారు ఆయన నిన్న హడావుడిగా పోయినాడు అక్కడే ఉన్నట్టున్నాడుగా ఎవరెవరితో మంత్రాలు జరుపుతున్నాడు సరే ఆ వ్యవహారాలు ఎట్టపోతే మేమనేది మాకు కనపడుతున్నది ఒక్కటే ఆయన ఎన్ని ఏది పెట్టుకున్నా ఆఖరికి వచ్చేసరికి ఫ్రంట్ ఫేస్ చంద్రబాబు నాయుడు అయితే కనపడుతుంటాడు రేపు ముఖ్యమంత్రిగా ఈయన వస్తే ఎట్లుంటుంది అనేది గతంలోనే వరుసగా జరిగిన అనుభవాలు ఉన్నాయి కాబట్టి ప్రజల ముందు ఆ పప్పులు ఉడకవని మేము భావిస్తాం సార్ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ కూలిపోతుందంటూ రాజ్యసభలో జీసారెడ్డి వ్యాఖ్యలని అక్కడ కొంతమంది కేసులో పెడుతున్నారు కేసీఆర్కి జగన్ ఉన్న అంతర బంధం బయటపడుతుందని కామెంట్ ఆ పార్టీ దానికి దీనికి ఏం సంబంధం కాంగ్రెస్ పార్టీ దానికి ఉన్న స్థానం ఏందో దానికి ఏదో ఆయన చెప్పే ప్రయత్నం చేశారు దాంట్లో వాళ్ళు ఎక్కడ పెట్టినా వాళ్ళ బతుకు కూడా ఎంతసేపు డివైడ్ అండ్ రూల్లో ఉంటుంది లేదా అక్కడ కాకపోతే ఇంకో దగ్గర ఇక్కడ వచ్చి వాళ్ళు చేస్తుంటుని ఇవన్నీ చూశాక వచ్చిన రియాక్షన్ అది దాని మీద వాళ్ళు ఏదో రియాక్ట్ దాని గురించి కావాల్సిన అవసరం తెలంగాణకు సంబంధించినంతవరకు అది ఇంతకుముందు టీఆర్ఎస్ ఉన్నా ఇంకో ఇప్పుడు ఈరోజు కాంగ్రెస్ ఉన్నా దట్ ఈస్ ఇర్రెలవెంట్ దట్ ఈజ్ రెలవెంట్ రాదర్ టు ఓన్లీ ఓన్ ఎక్స్టెంట్ మనకు రిలేటెడ్ ఇంటర్ స్టేట్కి సంబంధించి ఏదైనా వస్తే అఫిషియల్గా డీల్ చేస్తాం అంతకు ఆ స్టేట్ వ్యవహారాలు స్టేట్ ఈ స్టేట్ వ్యవహారాలు స్టేట్ పార్టీల పరంగా పొలిటికల్గా అంటే కాంగ్రెస్ స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ కానీ కల్చర్ కానీ దాంట్లో నుంచి వాళ్ళ వేధింపులు వాళ్ళ హెరాస్మెంట్ వాళ్ళ కక్ష సాధింపు వాళ్ళు చేసిన వీటన్నిటి వల్ల వచ్చిన రాజకీయ పార్టీగా అనుభవాలు మాకు ఉంటాయి మా చేదు అనుభవం వాళ్ళు ఇచ్చిన చేదు అనుభవం మా నాయకుడిని అక్రమంగా అక్రమ కేసుల్లో అన్నాళ్ళు జైల్లో పెట్టడం కానీ పవర్ కోసం ఏ లెవెల్కైనా ఇది పోవడం కానీ ఈ ఇండియాలో మొదలైన హెరాస్మెంట్ టు ది వర్స్ట్ లెవెల్ తీసుకుపోయిన ఇది కానీ ఆ పార్టీ కాంగ్రెస్ పార్టీ గురించి దాని ఫలితం కూడా వాళ్ళు అనుభవిస్తున్నారు ఈరోజు ఈరోజు జీరో అయింది కాబట్టి దాని గురించి పెద్ద మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు కానీ ఎవరైనా కామెంట్ చేస్తే ఇదిగో ఈ అనుభవాల వల్ల వీటి వల్ల దాని మీద కామెంట్ చేసి ఉండొచ్చు లేదమ్మా నాకు ఏదైనా ఉంటే ఎలా ఏది పోయినా ఇందులో దాపరికమే ఉండదు స్టేట్ ఇంట్రెస్ట్ రీత్యానే ఆయన దాన్ని కలుస్తారు గవర్నమెంట్ గవర్నమెంట్ రిలేషన్ మాత్రమే మా మధ్య ఉంటుంది ప్రాజెక్ట్స్ రిలేటెడ్ మిగిలిన మినిస్టర్లు వాళ్ళు ఉంటే ఇరిగేషన్ రిలేటెడ్ కానీ ఫైనాన్స్ రిలేటెడ్ కానీ కలవచ్చాము తినే అపాయింట్మెంట్తో పీఎం గారి కాబట్టి ఆయన కలవడానికి వాళ్ళకి ఏముందమ్మాళ్ళ వాళ్ళకున్నది ఎఫెక్టివ్ నైన్టీన్ అనుకుంటా ఒకవేళ మాయిటీన్ గంటాది అయిపోయి ఎయిటీన్ ఒక నలుగురు మా దగ్గర నుంచి వాళ్ళు పోయిన ఇప్పుడు డిస్క్వాలిఫికేషన్ ఇది ఫేస్ చేస్తున్న నలుగురు ఉన్నారు ఓన్లీ అది తీసుకున్నా ఎయిటీన్ ప్లస్ ఫోర్ అంటే ట్వంటీ టూ వాళ్ళకి ఇరవై ఇరవై రెండు ఇరవై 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 రాక కావాలేమో నాకు తెలిసి రఫ్గా నాకు పూర్తి నేను ఫాలో కాలే కానీ అసలు ఎక్కడి నుంచి వస్తారు అసలు ఆలోచన చేయడమే అనైతికం ఒకవేళ వాళ్ళు చేస్తే ఏదో నాలుగో ఐదో ఉన్నాయనుకుంటే కక్కుడుతుబడి ఈ మధ్య మేము సీట్లు చేంజ్ చేస్తే ఎవరు ఎవరు వేయొచ్చు దాని వాళ్ళు ఆశలు పెట్టుకుంటే పెట్టుకోవచ్చు ఇరవై ఓట్లు ఎట్ట తెచ్చుకుంటారు ఇరవై ఓట్లు ఇరవై ఓట్లు వచ్చాయి ఆ ప్రయత్నం చేయడంటే చేయడం అంటే హార్స్ రైడింగ్కి ఏదన్నారు డోర్స్ ఓపెన్ చేయాలని ఇంకో ప్రయత్నం చేస్తే డెస్పరేట్గా ఉంటుంది కానీ అంత గ్యాప్ ఫిల్ చేయడం వాళ్ళ వల్ల కాదు కాబట్టి ఎవడైనా ఒక తలమాసిన దిక్కుమాలని ఆలోచన చేసి వీళ్ళు ఎవడన్నా బక్రాన్ పట్టుకొచ్చి తీసుకొచ్చినా వాడి చిలుము మోదం తప్ప ఏమో వేరే ప్రయోజనం ఉంటుంది అయితే మేము అనుకో అట్లా అయితే నాలుగు వీళ్ళు ఏదో దాని మీద ఈనాడు జ్యోతిలో వాటిలో స్టోరీస్ ఉత్కంఠ అని చెప్పి అవి రాసుకొని ఆనందం तात्कालिक का आनंद पूरीते तो पों